మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే రవి సార్.
నమస్తే అండి.
Sir, Bigg Boss seven finals విజేత కూడా ఎవరో తేలిపోయింది. సో మొన్నటి వరకు బిగ్ బాస్ గత సీజన్తో పోల్చుకుంటే సార్, ఈసారి కొంత గొడవలు ఇవి కొంత పక్కన పెట్టి ఆట మీద దృష్టి పెట్టారు అన్నట్టుగా ఈ సీజన్ సాగినట్టు కనిపిస్తుంది సార్.
అంటే బిగ్ బాస్లో ఈసారి ఆయన పల్లెటూరి మనిషి, లేకపోతే మట్టి మనిషి, రైతు బిడ్డ, రకరకాల టైటిల్స్ ఇచ్చారు కదా.
రైతు బిడ్డ,
ఆయన గెలుస్తాడని తనకు వస్తుంది అనేది ఎక్కువ మంది భావించారు. అయితే శివాజీ చివరి వరకు ఉంటాడు కదా, ఆయనకు వస్తుందా లేదా అని కొంతమంది. ఆ తర్వాత అమర్దీప్ కూడా చాలా యాక్టివ్గా ఉంటాం, ఆయన యార్రా ఆయన ఒక ఆయన తాను ఒకరు, ఇంకా ఒక మిత్ ఆమె ప్రియాంక, వీళ్ళ మధ్యలో ఎక్కువగా ఈ గేమ్ అంతా కూడా నడుస్తూ వచ్చింది.
సార్, ప్రియాంక జైన్.
పూర్తిగా ఈసారి దాదాపుగా అంచనాలకు దగ్గరగానే ఇది నడిచింది అనేది మనం చెప్పొచ్చు. ప్రశాంత్ చివరికి గెలుచుకోవటం, అంతకుముందు ఒకరు ఎలిమినేషను, ఇద్దరేమో ఒకరు తీసుకోవటం, రెమ్యూనరేషన్ తీసుకొని వెళ్ళిపోవటం, ఇట్లాంటి వాటి వల్ల ఇది ముగిసింది. మొత్తం మీద రైతు బిడ్డను అభినందించవచ్చు. అంటే జనంలో ఒక థింకింగ్ కూడా ఏంటంటే హైలైట్ ఎప్పుడు ఎలిట్ సెక్షన్స్, కులీన వర్గాలు, కాస్త తలుకు బెలుకులు ఎక్కువగా ఉన్నవాళ్ళు, పై పై సెలబ్రిటీస్ వీళ్ళేనా, మామూలుగా మామూలు ప్రజలకు కూడా, మామూలు సామాన్య మానవులకు కూడా, ఆమ్ ఆద్మీకి కూడా కొంచెం అప్లిఫ్ట్మెంట్ కొంచెం ఉండాలి కదా, వాళ్ళకు కూడా ఫోకస్, వాళ్ళకు కూడా హైపు, వాళ్ళ మీద కూడా కెమెరా ఉండాలి కదా అనే వాళ్ళకు ప్రశాంత్ గెలవటం అనేది ఒక ప్రశాంతత కల్పించిందని మనం చెప్పొచ్చు, కొంత సంతోషం కలిగించింది. ఇంకా రెండోదేమో మీరు ఈ మధ్య బర్రెలక్క ఫినామినా కూడా చూశారు కదా, శిరీష అనే అమ్మాయి బర్రెలక్క అనే పేరుతో పోటీ చేస్తే ఆమె పట్ల ఒక జనరల్ ఒక సాధారణమైన సానుభూతి అందరిలో కూడా, ఎందుకు చేయకూడదు ఇట్లా అని ఒక పర్యాయ పదంలాగా మారింది.
సార్, అవును సార్.
నిజంగా ఆమె మాత్రమే కాదు, మనుషులు ఎవరైనా కేవలం వాళ్ళ వల్లే కాదు, అప్పుడున్న సర్కు పరిస్థితులు, ప్రజల్లో ఉన్న భావాలు అన్నీ కలిసి అవుతుంది. ఇప్పుడు ఏ సామాజిక నేపథ్యం అయితే బర్రెలక్క పోటీ పట్ల ఒక సానుకూల వాతావరణం తెచ్చిందో ఓట్లు తేలేకపోవచ్చు, సానుకూల స్పందన. ప్రశాంత్ గెలుపు కూడా ఆ విధమైనటువంటి స్పందనే వచ్చింది. అందరూ కూడా బయట మాట్లాడిన వాళ్ళు వీళ్ళందరూ, ఓ రైతు బిడ్డ అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చాడు, అనుకున్నది సాధించాడు, ఈ డబ్బులు కూడా రైతుల కోసమే ఖర్చు పెడతానంటున్నాడు, ఇట్లాంటిది వచ్చింది. సో అతని ప్లేయింగ్లో కూడా ఎక్కడ తన గీత ప్రకారం ఆడుతూ వచ్చాడు, ఎక్కడ దాన్ని మించిపోలే. అంటే నేను ఏదో ఒక పరిమితంగా వచ్చాను, ఒక లక్ష్యంతో వచ్చాను, నేను నేలలో నుంచి వచ్చాను అన్న పద్ధతిలో ఆ ఇమేజ్ ఆయన కాపాడుకున్నాడు.
సార్, అయితే గేమ్ లోపల వరకు ఎంత గేమ్ గురించి ఆలోచించి ప్రశాంతంగా జరిగినా కానీ కొంత బయట వచ్చిన తర్వాత కంటెస్టెంట్ ఫ్యాన్స్ అని చెప్పుకునే వాళ్ళు కొంత సృష్టించిన అలజడి కానీ, దాడి చేయడం కానీ, కంటెస్టెంట్స్ వెహికల్స్ మీద వాళ్ళ మీద దాడి చేయడం, ఆర్టీసీ బస్సుల మీద దాడి చేయడం,
అంటే ఓకే, అది అది కూడా మాట్లాడదాం. దానికంటే ముందు శివాజీ ఆయన కొంచెం సీనియరు హీరో, రాజకీయాల్లో కూడా అనేక వ్యాఖ్యలు చేస్తుంటాడు. ఆయన చివరి వరకు ఫైనలిస్టులో ఆయన కొనసాగటం, ఆయన గురించి అనుకూలంగా వ్యతిరేకంగా రాసిన వాళ్ళు ఇదంతా కూడా చాలా నడిచింది. ఆయన కూడా స్వతహాగా చాలా ఆవేశపడి మాట్లాడే ఇది కూడా ఉండేది. కానీ వీటన్నింటినీ కూడా అధిగమిస్తూ అలా చివరి దాకా ఆయన కూడా కొనసాగాడు.
అవును సార్.
థర్డ్ పర్సన్గా ఉండి ఆయన తగ్గిపోయినట్టుగా ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొక ఆయనేమో నాకు ఆర్థికంగా నా సమస్యల రీత్యా నేను తీసుకున్నానని చెప్పాడు. ఆ అమ్మాయినేమో ఎలిమినేట్ అయింది, ప్రియాంక. ఇది అయిన తర్వాత మీరు అన్నవి జరిగినవి చూస్తే కనుక, కానీ ఒకటి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బిగ్ బాస్ అనేది బ్రోతల్ హౌస్ లాగా మారిపోయిందని సి సిపిఐ నారాయణ లాంటి వాళ్ళు కామెంట్ చేశారు.
సార్.
కోర్టులో కేసులు కూడా ఇచ్చారు.
అవును సార్.
బిగ్ బాస్ దాని మంచి చెడ్డ అసలు జరపవచ్చా జరపకూడదా, అది ఈ మంచిదా చెడ్డదా, ఇంత వివాదం నడిచింది. అనేక గేమ్స్లో రియాలిటీ షోలోనే రియాలిటీ షోలలో ఉండే రియాలిటీకి దగ్గరగా ఉంటే మంచిది. సరే, అసభ్యత లాంటిది అనిపించకూడదు అని అమ్మాయిలు అబ్బాయిలు అందరూ ఒకటే రూమ్లో ఒకటే చోట ఉండటం ఏంటి ఇట్లాంటివి కొన్నేమో అమ్మాయిలకేమో వేరే కొలబద్దలు ఉన్నట్టు, అసలు అమ్మాయిలు అబ్బాయిలు ఒక చోట ఉండటం అంటేనే ఏదో అసలు అపవిత్రమైన అసభ్యత అన్నట్టు దాన్ని ఎవరు ఆధునిక ఆలోచన ధోరణి ఉన్న వాళ్ళు ఎవరు ఆమోదించరు. కానీ అదే సమయంలో కొన్ని పద్ధతులు పాటించాలి, లేకపోతే ఎబ్బెట్టుగా ఉండకుండా చూడాలి అనేది మటుకు అందరూ కూడా భావించారు. కోర్టు కూడా అదే చెప్పింది. ఈసారి జరిగిన తీరు చూస్తే నిర్వాహకులు ఆ విధమైన జాగ్రత్త తీసుకున్నట్టు కనిపిస్తుంది. చాలా వరకు కూడా మోర్ అన్ ఎమోషన్స్, అంటే గతంతో పోలిస్తే హగ్గింగ్లు, కిస్సింగ్లు లేదా ఇట్లాంటివి కొంచెం ఎక్కువగా ఉండేవి. ఈసారి అవి కొంచెం తగ్గుతూ వచ్చాయి. అంటే తగ్గకపోతే కుదరడం లేదు, కొంత వీటికి యాక్సెప్టబిలిటీ లేదన్న ఒక వాస్తవాన్ని పరోక్షంగా వాళ్ళు అంగీకరించారని మనం చెప్పాల్సి వస్తుంది. అది అది మంచి విషయమే, ఎందుకంటే చాలా ఎమోషనల్ థింగ్స్ ఎన్నో ఉన్నాయి.
అవును సార్.
వాటన్నింటి ఇప్పుడు ఉదాహరణకి రైతు బిడ్డ కానీ, ఇంకొక ఆయనేమో ఇప్పుడు ఏజ్ కొంచెం ఉన్నంతలో సీనియర్గా ఉన్న శివాజీ కానీ, నెమ్మదిగా తగ్గుతూ వచ్చిన అమ్మాయిలు కానీ, ఒక ఆయన మా అదేది మతపరమైనటువంటి వైవిధ్యం కానీ, భాషాపరమైన వైవిధ్యం కానీ ఇవన్నీ కనపడ్డాయి. ఆ గేమ్స్లో కూడా కొంచెం స్మూత్ అని చేయటం కూడా మనం చూసాం. కుటుంబ సభ్యులు వచ్చినప్పుడు చెప్పేవి ఇట్లాంటి మార్పులన్నీ. సరే, ఫైనల్గా అంటే ఓకే నాగార్జున ఇవన్నీ చేస్తూ వచ్చారనుకోండి, ఫైనల్గా ఈయన సెలెక్ట్ అవుతుండగానే సాయంత్రానికే అసలు ప్రశాంత్ అప్పటికే కథనాలు, ఈయన అయ్యాడు, ఆయన అయ్యాడు, ఎలిమినేట్ అయిపోయారు, ఇదంతా దీని మీద బయట అంతా ఒక అన్రెస్ట్, ఇదంతా ఇదంతా మనము అనవసరంగా పెంచుకుంటున్నది.
అవును సార్. అవును సార్.
ఒకటేమో మీడియాలో చూస్తున్నప్పుడు కొంత స్పందన ఎట్లాగో వస్తుంది, కానీ రెండవది ప్రతిదాన్ని కూడా ప్రమోట్ చేయటము, ప్రతిదాన్ని కూడా వల్గరైజ్ చేయటము, మూడోదేమో ప్రతిదాన్ని కూడా తమే బ్రాండ్ అంబాసిడర్లను తమను తాము నియమించుకొని కొంచెం ఉద్రిక్తతలు వివాదాలు పెంచే ఎలిమెంట్స్, ఇవన్నీ కమర్షియలైజేషను.
ఫలితమే ఇది, ఇంకోటి కాదు. అందుకని అప్పటికే అతను అయ్యి తీరాలన్నట్టు బయట పెద్ద ప్రచారం. మామూలుగా ఈ దీంట్లోనే అది ఉంది, ఓట్లు వేసి గెలిపించడం అంటేనే ప్రమోషన్ ఎప్పుడూ ఉంటుంది.
హ్మ్.
గతంలో ఇంకా ఎక్కువగా ఉండేది వాస్తవానికి, ఆయన రాకపోతే మేము ఒప్పుకోము ఇట్లాంటివి. చివరకు ఆయన అయ్యాడని తెలిసిన తర్వాత కొట్టడం ఏంటి? కాకముందంటే ఏదో ఉద్రేకము వివాదం అనుకోవచ్చు.
హ్మ్.
ప్రశాంత్ అయ్యాడని అన్న తర్వాత అమర్దీప్ను అనుకో, అవతల చివరి చివరి ఇద్దరిలో రన్నరప్ అమర్దీప్ మీద ఏదో ఆయన ఇట్లాంటివి చేయటము, అక్కడ బస్సు కొట్టడము, ఇవన్నీ కూడా చాలా అవాంఛనీయమైనటువంటివి.
అవును సార్. హ్మ్.
ఎంత మాత్రం ఇట్లా అవకాశం ఇవ్వకూడదు. నిర్వాహకులు కూడా వీటి గురించి ముందే కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. పిల్లలు ఎంతవరకు తీసుకోవాలి, ఉత్సాహం పొందాలి, మంచిని తీసుకోవాలి తప్ప ఇంకొకరి మీద ద్వేషంలాగా ఇంకొకరి మీద వ్యతిరేకతలాగా మారడం మటుకు ఏమీ మంచిది కాదు.
హ్మ్.
ఇంకా చివరకు police I mean R T C M D ఆయన ఇదివరకు పోలీస్ అధికారి కూడా కదా, సజ్జనార్ వీళ్ళని హెచ్చరించే వరకు వచ్చిందంటే ఒక పాజిటివ్ మెసేజ్ రావాల్సింది కాస్త ఇలాంటి ఘర్షణకు దారి తీసి ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
జాగ్రత్త పడాలి కంటెస్టెంట్స్ లేకపోతే వాళ్ళ ప్రమోటర్సు వాళ్ళు కూడా ఇలాంటి గిల్లి కజ్జాలు పెట్టుకునే ధోరణి, అవతల వాళ్ళ మీద విరుచుకుపడటం, ఒకరు ఎలక్ట్ అయ్యి ఒకరు ఎలక్ట్ అయితే మిగతా వాళ్ళు అవమానించటం, ఇట్లాంటివి ఎంత మాత్రం మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
అది జరిగింది ఈసారి కొంచెం అవసరాన్ని మించి. దీన్ని ఇప్పుడే మొక్కలోనే దీన్ని అదుపు చేయకపోతే ఇది మరింత వెర్రి తలలు వేసే అవకాశం ఉంటుంది.
సార్ మీరన్నట్టుగా ఎవరికి ఎక్కువ అంటే వాళ్ళకి నచ్చిన కంటెస్టెంట్కి ఓట్లు వేసుకోవచ్చు, వాళ్ళని గెలిపించే విధానం అదే ఉంటుంది. కానీ ఓట్లు వేసే దగ్గర ఎవరైతే ఎక్కువ ఓట్లు గెలుచుకొని వాళ్ళు విన్నర్ అయిన తర్వాత ఇప్పుడు మిగతా పార్టిసిపేట్ చేసిన కంటెస్టెంట్స్ని టఫ్ ఫైట్ ఇచ్చిన వాళ్ళని మీరు చెప్పినట్టుగా సార్ శివాజీని ఆల్మోస్ట్ వస్తారని కూడా కొన్ని కథనాలు నడిచేసారు, శివాజీ టైటిల్ గెలుస్తారు అని. తర్వాత అమర్దీప్ వరకు వచ్చింది, వీళ్ళిద్దరి మధ్యలో టఫ్ ఫైట్ రకరకాలు చూసాం మనం. సో ఇప్పుడు ఫైనల్గా పల్లవి ప్రశాంత్ వచ్చారు. బయట ఇంత దారుణమైన సంఘటనలో ఇటువంటివి అయితే బిగ్ బాస్ షో నిర్వాహకులు కొంత రెస్పాండ్ అవ్వాలని చాలామంది అంటున్నారు. అలాగే నాగార్జున గారు ముఖ్యంగా ఆయన హోస్ట్ చేస్తున్నారు కాబట్టి కొంత రెస్పాండ్ అవ్వాలి అంటున్నారు.
ఇప్పుడు వ్యక్తులను తీసుకోవటం, ఆయన ఏమి హోస్ట్ అంటే మొత్తం నిర్వాహకుడు, ఇందులో కమర్షియల్ పార్టు, మీడియా పార్టు, వ్యక్తుల పార్టు, పార్టిసిపెంట్స్ పార్టు అంతా ఉంది. I think తప్పకుండా తీసుకునే జాగ్రత్తలు తీసుకుంటారని నేను అనుకుంటున్నా. ఈ ధోరణి ఏదో ఒక పిచ్చి పెంచాలి, టెన్షన్ పెంచాలి అనే ధోరణి మంచిది కాదు వాస్తవంగా.
సార్
దేంట్లో అయినా మీరు ఏ దాంట్లో చూసినా ప్రతి దాంట్లో కొంచెం అతి శృతి మించే అతి అనేది కొంచెం తలనొప్పికి దారితీస్తుంది. ఇంకా దాంట్లో ఇప్పుడు ఉదాహరణకు రైతు బిడ్డ అనే దాన్ని పాజిటివ్గా ఉండాల్సిన ఇమేజ్ బదులు ఇప్పుడు ఇలా చెప్పాల్సింది వచ్చిందనుకో, ఇది ఎవరికేం మేలు చేస్తుంది, ఇది మంచిది కాదు.
అవును సార్.
నాగార్జున లాంటి వాళ్ళు టేక్ I think care తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. కానీ దీనికి ఆయన బాధ్యుడు అని చెప్పడం ఎంతవరకు అనే, ఇదివరకు కూడా అంతే కదా, అప్పుడు అన్నిటికీ ఆయనే బాధ్యుడు అన్న అన్నిటికీ ఆయన ఇవన్నీ విమర్శ అనేది ఎంత తీవ్రంగా అయినా విమర్శించవచ్చు, అది ఉన్నదాని వరకు అది ఉండాల్సిందే అంతే.
అవును సార్. అవును, ఆ అమ్మాయిల అబ్బాయిలు లోపల పంపించే విషయం, టాస్క్ల విషయంలో కూడా.
యా కోర్టు కూడా ఆ విషయంలో కొన్ని మార్గదర్శకాలు చెప్పింది. ముందు ఈ బయట ఉన్న వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళు, వీళ్ళు కూడా ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్ళే కదా, మరి చిన్నపిల్లలేం కాదు కనీసం.
సార్ సార్
కాబట్టి యూత్ వాళ్ళు కూడా దాని లిమిటేషన్స్ అనేది తెలుసుకోవాలి. ఎవరో ఒకరి వెనకబడిపోవడం, కొంతమందిని నెత్తి మీద ఎత్తుకోవడం, కొంతమందిని వెంటనే తిట్టేయాలి, తొక్కేయాలనుకోవటం, ఇవన్నీ కూడా అపరిపక్వతను.
కంటెస్టెంట్స్ అందరూ తర్వాత బాగానే ఉంటారు సార్, ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు వెళ్తారు, ఫంక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తారు.
వాళ్ళు బాగానే ఉంటారు, అసలు ఆ పోటీయే అది కదా. అసహనాలకు అతీతంగా కలిసి ఉండటము, మానవీయ లక్షణాలను ప్రదర్శించటము, పర వైవిధ్యము, భిన్నత్వము ఎలా ఉంటుందో తెలుసుకోవటం, అదే కదా ఈ ఆటలో ఏదైనా నేర్చుకోగలిగింది. చెప్పిన వాళ్ళందరూ అదే చెప్పారు, ఏం నేర్చుకుంటారంటే. బయట ఉన్న వాళ్ళు కూడా నేర్చుకోవాలి. లోపల గేమ్ ఆడేది కేవలం గేమ్ వాళ్ళ కోసమే కాదు, చూసే వాళ్ళ కోసం కూడా. మనం నేర్చుకోవాల్సిందే సహనం అని చెప్పింది. సహనము, సర్దుబాటు, సంయమనం ఉండాలి అని నేర్పించి వీళ్ళకి అవార్డులు ఇస్తే, బయట ఉన్న వాళ్ళు సహనం లేకుండా సంఘర్షణకు దిగితే ఉపయోగమే ఉందండి.
సహనం కోల్పోతు
అయితే మీడియా కూడా అవి కూడా చెప్పాలి. ఇప్పుడు ఏమవుతుంది, ఎంత డబ్బు వచ్చింది, ఏమేమి వచ్చింది, ఇప్పుడు ఈయనకు ముప్పై ఐదు లక్షలు ఒక వజ్రపు ఇది, వజ్రాల హారము, కారు కీసు, ఇంకేవేవో వచ్చాయి బయట.
సార్. ఇంకా ఫ్లాట్ ప్లాట్.
ఇవన్నీ కాదు, మానవ సమాజంలో ఒక గుర్తింపు, ఒక పరస్పరం సర్దుకునే ఒక లక్షణము, అనేక అవరోధాలు ఎదురైనా నిలదొక్కుకోవటం, ఇవి ఇది నేర్చుకోవాలి. కానీ మన సొసైటీలో ఏమంటే అది క్రికెట్ ఆడు, ఫుట్బాల్లో నువ్వు కొట్టుకురా, లేకపోతే గొప్ప దాదా ఇంకేదైనా అవార్డు తెచ్చుకో, దానికి క్యాష్ ప్రైజ్ ఎంత వచ్చింది, దాని తర్వాత మనకు అడ్వర్టైజ్మెంట్స్ ఎన్ని వచ్చాయి, మనల్ని బ్రాండ్ అంబాసిడర్గా ఎంతమంది పెట్టుకున్నారు, ఇదే మాట్లాడుతుంటారు. కీర్తి ప్రతిష్టలు లేకపోతే ధన సంపదలు అవి అవి జీవితంలో ఉండాల్సిందే, అవి ఉండకూడదని ఎవరు చెప్పరు. కానీ అవే సర్వస్వం, మానవీయ విలువల కంటే అవేం సర్వస్వం కాదు.
సార్ అయితే బిగ్ బాస్ సీజన్స్ మనం చూసుకుంటే సెవెన్ సీజన్స్ కంప్లీట్ అయిపోయినాయి సార్. లాస్ట్ అంటే ఫైనల్స్ వరకు కూడా లే ఫిమేల్ కంటెస్టెంట్లు వచ్చి వెనుదిరిగిన వాళ్ళు ఉన్నారు సార్. అంటే వాళ్ళంత గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వలేకపోతున్నారా సార్, లేకపోతే ఓటింగ్ దగ్గర ఎక్కడైనా వెనుకబడుతున్నారా సార్?
ఇవన్నీ కూడా ఉండవచ్చు. అసలు అమ్మాయిలు చివరి దాకా రావటం అన్నది ముందు స్వాగతించదగింది. మన సమాజం ఎక్కడుందంటే అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఒక చోట ఉండటమే దాన్ని ప్రశ్నించేటటువంటి పరిస్థితుల్లో ప్రశ్నించడం, ఇద్దరిని ప్రశ్నిస్తారు కానీ దానికి గురయ్యే వాళ్ళు ఎక్కువగా అమ్మాయిలు అవుతారు. ఆ ప్రశ్న ఉద్దేశించింది అమ్మాయిని, నిజానికి అమ్మాయిలను అబ్బాయిలను కలిపి కాదు. ఇటువంటి చోట మీరు అన్నట్టుగా వాళ్ళు కూడా విజేతలుగా రావటం, ఈ పోటీ పరస్పర పోటీలో కేవలం అమ్మాయిలు గేమ్ పెడితే అందులో అమ్మాయిలు కొంతమంది రావచ్చు,
అవును సార్.
కాబట్టి ఆ పరిస్థితి ఉందా అనేది ఒక పెద్ద ప్రశ్న. వాళ్ళ గేమ్ ఆట తీరు ఎలా ఉంది, ఇంకా బాగా ఆడేవాళ్ళు వస్తే ఉత్తర ముందు ముందు కాలంలో అమ్మాయిలు కూడా విజేతలుగా రావచ్చేమో, రాకూడదని మనం ఏం, ప్రతి వాళ్ళు ఒకరు అవుతున్నారు కదా, అనేక మంది అబ్బాయిలు కూడా ఎలిమినేట్ అవుతున్నారు.
అవును
సో ఎవరెవరు ఎలా బిహేవ్ చేశారు ఏంటి అనేది అందరూ చూసే ఓట్లు వేస్తుంటారు కాబట్టి. సరే, ఈ ఓట్లు వేయడంలో కూడా కమర్షియలిజము ఇవన్నీ క్లిక్ చేస్తే కూడా దానికి ఎంత వాళ్ళకి లాభం వస్తుంది, ఇట్లా చాలా లెక్కలు ఉన్నాయి. అవన్నీ తెలిసే మనం పాల్గొంటున్నాం కాబట్టి అమ్మాయిలు కూడా ఇంకా ఎక్కువగా పాల్గొని ఇంకా బాగా వాడితే వాళ్ళు తప్పకుండా వాళ్ళు కూడా విజేతలు కావచ్చు.
అవును సార్.
కాకపోవడం ఒక కొరత, ఇంకొక పని కూడా చేయొచ్చు. ఒక అమ్మాయిని కూడా తప్పకుండా తీసుకోవాలి పెట్టాలనే లాంటిది కూడా ఒక్కోసారి పెట్టవచ్చు.
సార్.
ఇప్పుడు ఉదాహరణకు ఆ విధంగా వివిధ ప్రాంతాల వాళ్ళను, వివిధ భాషల వాళ్ళను, వివిధ నేపథ్యాలు ఉన్న వాళ్ళను, మతాల వాళ్ళను ఇలా మనం ఇంక్లూడ్ ఇంక్లూజివ్గా తీసుకొస్తున్నారు కదా.
అవును.
ఈ ఇంక్లూజివ్నెస్లో అమ్మాయిల్ని కొంచెం ప్రోత్సహించడానికి వెయిటేజ్ ఏమన్నా యాడ్ చేస్తే కూడా చేయొచ్చు. కానీ అక్కడ ఉండే ఎక్కువ పరీక్షలు అవన్నీ ఎక్కువ బలానికి, పరస్పరం పోటీలకు, కుస్తీలకు సంబంధించినవి కాబట్టి అది కూడా దోహదం చేస్తూ ఉండొచ్చు. ఏదైనా అది ఆ ప్రశ్న కూడా అవుతుంది. సీజన్ సెవెన్ అయిపోయాక చాలా మార్పులు వస్తున్నప్పుడు ఈ విషయంలో కూడా మార్పు రావాలి. ఒక అమ్మాయి కూడా అక్కడ విజేత కావాలని, విజేత రావాలని, విజేత రావాలని, విజేత కావాలని మనం కోరుకోవాలి.
కోరుకుందాం.
Yeah.
Yes sir, thank you sir.